Hi friends, నమస్తే, welcome back అండి. మనీష్ ఎక్స్క్లూజివ్లోకి అయితే కనుక వెళ్ళిపోతున్నామండి. dilsukhnagar located అనమాట. Address details, contact details, location అన్నీ యూట్యూబ్ ఛానల్కు కూడా ఉందన్నమాట మనకి మనీష్ ఎక్స్క్లూజివ్ వారిది. వాట్సాప్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి అయితే కనుక చెక్అవుట్ చేయండి అండి. వీడియో కాల్ సపోర్ట్ అవైలబుల్గా ఉంది. అండ్ క్లియరెన్స్ సేల్లో డిఫరెంట్ కలెక్షన్ అయితే కనుక స్టాక్ అనేది క్లియర్ చేస్తున్నారు కాబట్టి సో ఎన్నో వేల రూపాయల్లో ఉన్నటువంటి ఎనీ డ్రెస్ కూడా మనకి క్లియరెన్స్ సేల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే కనుక వచ్చిందనమాట. ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి అండి. ఎల్ సైజ్ పైన అయితే కనుక మనం ఈ రోజు చూడబోతున్నాము. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉందన్నమాట. సో మీకు ఏం కావాలనుకున్నా కూడా మీరు హ్యాపీగా స్టాక్ అవుట్ అవ్వకముందే ఆన్లైన్ are డైరెక్ట్గా వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ ఉంటుంది, దానికైతే ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఈ రోజు చూపించేటువంటి కలెక్షన్స్ పర్టికులర్గా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్టాక్ అవుట్ అవ్వకుండా తీసేసుకోండి. అండ్ తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా, తప్పకుండా వారికి కూడా హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ ఉన్న వెడ్డింగ్ సీజన్కి చకన్ చకన్ కలెక్షన్స్ అయితే కనుక మీకు బడ్జెట్ రేంజ్లో మంచి పార్టీ వేర్ కలెక్షన్ దొరకబోతున్నాయి. చాలా చూపించేస్తాను.
షరారా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్ మనం క్లియరెన్స్లో పెట్టేసాం. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఫ్లాట్ క్లియరెన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో పెట్టేసాం డైరెక్ట్. ఇవన్నీ మనకు two thousand two thousand five hundred రేంజ్లో ఉండే ఇప్పుడు డైరెక్ట్ ఆఫర్ రేట్లో పెట్టేసాం క్లియరెన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది కూడా మనకి షరారా ప్యాటర్న్స్లో ఉన్నాయి. ఇప్పుడు అన్ని క్లియరెన్స్లో పెట్టేసాం. షరారా మన దగ్గర సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ ఆఫర్ రేట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాం మనకి. courier charge extra అనేది ఉంటుంది. వరల్డ్ వైడ్ courier ఉంటుంది, courier charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు టాప్లో వచ్చేస్తుంది ఇట్లా డిఫరెంట్గా బాటమ్ అండ్ టాప్లో వచ్చేస్తుంది మనకి. ఇది షరారా టైప్లో ఫుల్ ఫ్లేర్లో ఇట్లా ఇప్పుడు సింగిల్ పీస్లోనే ఉంది మనకి. డైరెక్ట్ క్లియరెన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాం మనకి. ఇది ఫ్లాట్ క్లియరెన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో పెట్టేసింది. ఇవన్నీ షరారా మోడల్, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కలర్లో వచ్చేస్తుంది. షరారా మోడల్లో ఉంది. ఇది కూడా మనకి మనకి హెవీ వచ్చేస్తుంది. పైనది కూడా మొత్తం టాప్ అనేది ఓన్లీ టాప్ బాటమ్స్ వచ్చేస్తాం మనకి సింగిల్ సింగిల్ ఇవన్నీ. డైరెక్ట్ మనకి two five three thousand range. ఇప్పుడు డైరెక్ట్ క్లియరెన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో పెట్టేసినాం. ఇవన్నీ డిఫరెంట్గా డార్క్ నేవీ బ్లూ కలర్లో వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇది షరారా మోడల్లో ఉంటుంది. ఇది కూడా మనకి పైన పార్ట్ వచ్చేసి మనకి హెవీ మిర్రర్ అండ్ స్టోన్ వర్క్లో ఉంటుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. డైరెక్ట్ క్లియరెన్స్లో courier charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది మన దగ్గర. ప్యాటర్న్లో లెహంగా స్టైల్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి సేమ్ ఇది కూడా క్లియరెన్స్ లో పెట్టేసాం మనం డైరెక్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో పెట్టేసాం. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. మనం ఏదైతే వీడియోలు చూపించినాం కదా అదే వచ్చేస్తాయి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో. షరారా ప్యాటర్న్లో వచ్చేస్తుంది. సీక్రెట్లో వచ్చేస్తుంది మనకి front front short back side లాంగ్లో వచ్చేస్తుంది ఇది మొత్తం. అండ్ వచ్చేసి బాటమ్ వచ్చేసి మనకి షరారా స్టైల్లో వచ్చేస్తుంది.
మన క్లియరెన్స్లో డైరెక్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ట్వంటీ ఫైవ్ రేంజ్లో అంటే ఇప్పుడు డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది కూడా మనకి షరారాలో వచ్చేస్తుంది మెరూన్ కలర్లో. డైరెక్ట్ స్లీవ్స్ కూడా మనకి బెల్ స్లీవ్స్ వచ్చేస్తుంది. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మనకి డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంటాయి. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్లో ఉంటాయి మనకి. ఇవి డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో ఉంటాయి. మనం వీడియోలో ఏదైతే చూపించామో అదే ఆఫర్లో ఉంటుంది. సింగిల్ పీసెసే వస్తాయి మనకి. ఇది కూడా మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్లో వచ్చేస్తుంది మొత్తం బాటమ్ అండ్ టాప్కి. ఇది కూడా మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్. జస్ట్ వీడియోలో చూపించిన మాత్రమే ఉంటాయి అన్న క్లియరెన్స్ సెల్లో. డైరెక్ట్ సింగిల్ సింగిల్ పీసెస్ మనం డైరెక్ట్ వీడియోలో చూపించేస్తున్నాం ఫిఫ్టీన్ హండ్రెడ్లో. నైరా కట్లో వస్తుంది ఇది మనకి. ఇది కూడా మనకి సింగిల్ క్యాట్లాగ్ పీస్లోనే ఉన్నాయి, వన్ వన్ పీస్. ఇవన్నీ సింగిల్ పీసెస్లోనే మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం fifteen hundred, only for fifteen hundred. Courier charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. దీని బాటమ్ వచ్చేస్తే మనకి షరారా స్టైల్లో అండ్ బ్లౌజ్ మనకి హెవీ పైన కూడా వచ్చేస్తుంది సీక్వెన్స్ వర్క్లో. క్లియరెన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి. ఇది సెల్ వచ్చేస్తే మనకి డైరెక్ట్ క్లియరెన్స్ సెల్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. త్రీ థౌసండ్ రేంజ్లో ఉండేది మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో పెట్టేసినాం. ఇది ఆఫర్ రేట్లో పెట్టేసినాం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి, వీడియోలు చూపించినా మాత్రమే ఉంటాయి మన దగ్గర. డైరెక్ట్ క్లియరెన్స్ సెల్ ఇవన్నీ సింగిల్ సింగిల్ అని వీడియోలు చూపించేస్తున్నాం డైరెక్ట్. ఇది మన చినాన్లో వచ్చేస్తుంది, ఫుల్ హెవీ మిర్రర్ వర్క్లో వచ్చేస్తుంది మనకి. ఇది మన ప్యాంట్ కూడా నైరా కట్లో ఉంటుంది మొత్తం. ఇది టాప్ వచ్చేసి మనకు బాటమ్ వచ్చేసి షరారా స్టైల్లో వచ్చేస్తుంది మొత్తం. ఇది కూడా మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాం మనకి ఇది. అండ్ ఆన్లైన్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది మన దగ్గర, వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. మీరు వీడియో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి లేటెస్ట్వి. ఇవన్నీ డైరెక్ట్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చేస్తాం మొత్తం. ఎనీ వన్ కట్లో మొత్తం హెవీ మిర్రర్ వర్క్. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయి మనకి, డ్యామేజెస్ ఏమి ఉండవు, సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం మనం ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. త్రీ థౌసండ్ రేంజ్లో ఉండేది, మనం ఇప్పుడు డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం fifteen hundred. Direct offer rate, only single pieces ఉంటాయి ఇవన్నీ. ఇవన్నీ స్టాక్ ఉన్నంత వరకు వేస్తాం మనం offer. Only three or four డేస్లోనే ఉంటుంది ఆఫర్ ఇది. స్ట్రైట్ ఫిట్లో డైరెక్ట్ క్లియరెన్స్ సెల్, బాటమ్ కూడా జార్జెట్లో వచ్చేస్తాం మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్ పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది కూడా మనకు. అండ్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది, హ్యాండ్ వర్క్లో వచ్చేస్తుంది, కోటపతి వర్క్లో. మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం ఆఫ్టర్ డిస్కౌంట్ డైరెక్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాం మనకి ఇది. థర్టీ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉండి ఇప్పుడు డైరెక్ట్ ఇది మనం క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం డైరెక్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది కూడా. వచ్చేసి మనకు బాటంలో వచ్చేస్తుంది కింద నుంచి సపరేట్గా. డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో ఉన్నాయి ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాయి మనకు.
ఇది కూడా మనకు మెరూన్ కలర్లో వచ్చేస్తుంది, ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్స్ వర్క్లో వచ్చేస్తుంది. ఇది కూడా డైరెక్ట్ క్లియరెన్స్లో మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇది కూడా త్రీ థౌసండ్ రేంజ్లో ఉండే, ఇప్పుడు డైరెక్ట్ క్లియరెన్స్లో పెట్టేసినాం మనం ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవన్నీ సింగిల్ సింగిలే ఉంటాయి పీసెస్. ఇది కూడా నైరా కట్లో ఉంది మనకు, సింగిల్ కలర్ అండ్ ఫుల్ స్లీవ్స్లో వచ్చేస్తుంది, బెల్ స్లీవ్స్లో డిఫరెంట్గా పైన సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి. డైరెక్ట్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి ఇవన్నీ. ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి ఇది. courier charge extra ఉంటుంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో బాగుంటుంది. ఇది కూడా మనం డైరెక్ట్ క్లియరెన్స్ సేల్లో పెట్టేసినాం. బాటమ్ కూడా షరారా స్టైల్లో వచ్చేస్తుంది మనకి డిఫరెంట్గా. డైరెక్ట్ క్లియరెన్స్ సేల్లో పెట్టేసినాం, ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది. Two thousand twenty two hundred రేంజ్లో ఇప్పుడు డైరెక్ట్ క్లియరెన్స్ సేల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్. courier charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది అన్నిటికీ. బాటమ్ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్లో వచ్చేస్తుంది ఇది, షరారా స్టైల్లో నైరా కట్లో ఉంటుంది ఇది కూడా. ఇది కూడా మనం డైరెక్ట్ క్లియరెన్స్ సేల్లో పెట్టేసినాం fifteen hundred, only fifteen hundred. Limited స్టాక్లో అంటే వన్ వన్ పీసెస్ ఉంటాయి ఇవన్నీ, ఆన్లైన్లోనే సెల్ అయిపోతాయి మ్యాక్స్. ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది మనకి, క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం. డైరెక్ట్ మల్టీ కలర్లో ఉంటుంది ఇది. మొత్తం పైన కూడా హ్యాండ్ వర్క్లో వచ్చేస్తుంది మనకి. నెక్ పార్ట్లో కూడా నెక్ పార్ట్ కూడా మొత్తం హ్యాండ్ వర్క్లో వచ్చేస్తుంది. ఇది డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం మనం ఫిఫ్టీన్ హండ్రెడ్. బాటమ్ కూడా మనకి ఇలా నేవీ బ్లూలో వచ్చేస్తుంది సేమ్ మ్యాచింగ్లో. క్లియరెన్స్ సెల్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది. హెవీ సీక్వెన్స్ వర్క్లో ఉండేది, టూ థౌసండ్ రేంజ్లో ఉండే. ఇప్పుడు మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది కూడా courier charge extra ఉంటుంది. ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Morning eleven thirty to night eight వరకు ఉంటుంది ఆన్ వీడియో కాలింగ్. ఇది కూడా నైరా కట్లో ఉంది మనకి. ఇది హెవీ సీక్వెన్స్ వర్క్లో వచ్చేస్తుంది. ఇది ఓన్లీ వన్ వన్ పీసెస్ ఉంటాయి మనకి ఇవన్నీ క్లియరెన్స్ సెల్లో. ఇది మళ్ళీ స్టాక్ ఉండదు, only limited, only one one piece. Direct clearance ఎలా పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి ఇది. మనకి ఇది డిఫరెంట్గా బాటమ్ సీక్వెన్స్లో వస్తుంది ఇట్లా మనకి ఇది డిఫరెంట్ కలర్ సీక్వెన్స్లో దీని మ్యాచింగ్లో వచ్చేస్తుంది సీక్వెన్స్ మనకి. ఇది కూడా డైరెక్ట్ మనం క్లియరెన్స్లో పెట్టేసినాం only for fifteen hundred. Only one one pieces ఉంటాయి ఇవన్నీ. వచ్చింది అది షరారా మోడల్లో ఉంది ఇది మనకి. ఇది ఇది కూడా మన దగ్గర సింగిల్ పీస్ ఉంది కాబట్టి డైరెక్ట్ క్లియరెన్స్ ఎలా పెట్టేసినాం. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి ఇవన్నీ. ఓన్లీ ఫర్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మన క్లియరెన్స్ ఎల్లో డైరెక్ట్ ఇవి. బాటమ్ అనేది ఫుల్ ఫోర్ థౌసండ్ రేంజ్లో ఉండి ఇప్పుడు మనం డైరెక్ట్ క్లియరెన్స్ ఎలా పెట్టేస్తాం వన్ పీస్ ఉందని ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాం మనకి ఇది. ఓన్లీ క్లియరెన్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తాం మనకి ఇది. హెవీ ప్యూర్ జార్జెట్లో వస్తుంది ఇది. ఫోర్ థౌసండ్ రేంజ్ ఇప్పుడు డైరెక్ట్ క్లియరెన్స్లో పెట్టేసాం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. హెవీ వర్క్లో వస్తుంది, స్లీవ్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి మొత్తం మనకి ఇది. మొత్తం హ్యాండ్ వర్క్లో ఉంటుంది ఇది.
మనకి ఇది ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్లో వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీ వర్క్లో సీక్వెన్స్ వర్క్లో వచ్చేస్తుంది మనకి. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో త్రీ థౌసండ్ రేంజ్లో ఉండేది. ఇప్పుడు డైరెక్ట్ క్లియరెన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. courier charge extra ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. లెహంగా స్టైల్లో వచ్చేస్తుంది ఇది. ఓన్లీ క్లియరెన్స్ సేల్లో పెట్టేసినాం.
ఒకసారి రౌండ్ తిరుగు, గేర్ ఆపన
బ్లౌజ్ వచ్చేసి మనకు షార్ట్ బ్లౌజ్లో వచ్చేస్తుంది డిఫరెంట్గా. Only clearance sale twenty five hundred మనం డైరెక్ట్ క్లియరెన్స్ సేల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్లో పెట్టేసినాం. ఇప్పుడు ఇది హెవీ సీక్వెన్స్ వర్క్లో వచ్చేస్తుంది.
ఫోన్లలో ఫొటోస్ అలా దీని లెన్స్ వేరే ఉంటుంది.
షరారా కోట్ మోడల్లో వచ్చేస్తుంది.
మంచిగా పార్లర్కి వెళ్ళి రెడీ.
ఇది కూడా డిఫరెంట్గా కోట్ స్టైల్ వచ్చేస్తుంది. ఇది విత్ కోట్ స్టైల్లో వచ్చేస్తుంది మనకి. ఇది కోట్ వస్తుంది, స్లీవ్స్ కూడా డిఫరెంట్గా వచ్చేస్తుంది. డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో ఉంది ఇది మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఓన్లీ. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి, సేమ్ పీస్ మళ్ళీ దొరకదు. ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటే courier charge extra ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. కలర్లో ఉంది మనకి ఇది. స్లీవ్ దీని కూడా స్లీవ్స్ మనకి బెల్ స్లీవ్స్ వచ్చేస్తే డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో ఉంది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. థర్టీ టూ హండ్రెడ్ది మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం. Only fifteen hundred. Only single pieces ఉంటాయి ఇవన్నీ. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం డైరెక్ట్ క్లియరెన్స్ సెల్లో పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. మెరూన్ కలర్లో వచ్చేస్తుంది, విత్ కోట్ వచ్చేస్తుంది. దీనికి మనకి సీక్వెన్స్ కోట్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కోట్ కూడా సీక్వెన్స్ కలర్లో వచ్చేస్తుంది, సీక్వెన్స్ బూటీలో. ఇది కూడా మనం డైరెక్ట్ క్లియరెన్స్ ఎలా పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి ఇది. ఎనీ వన్ కట్లో వచ్చేస్తుంది మనకి ఇది డిఫరెంట్గా. అండ్ బాటమ్ కూడా మనకు వచ్చేస్తుంది. ఓన్లీ ఎల్ సైజెస్లో ఉన్నాయి అన్ని. ఓన్లీ క్లియరెన్స్ ఎలా పెట్టేసినాం ఫిఫ్టీన్ హండ్రెడ్.